అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. చేపలు శుభ్రంగా కడిగేసాను ఒకటికి రెండు సార్లు. ఒకటికి రెండు సార్లు అంటే కనుక ముందు మాత్రం ఒకటికి రెండు సార్లు కడిగాను, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి కడిగానండి. శుభ్రంగా సాల్ట్ వేసి కడిగిన తర్వాత ఈ చేపలు నేను కొద్దిగా వాటర్ ఉన్నా కానీ సరే కొద్దిగా అలాగ వదిలేసాను. లైట్గా ప్రెషర్ వేసి పిండాలి. మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది వాటర్ పడకుండా, చేపలు వాటర్ పడకుండా మనం కొద్దిగా ప్రెషర్ వేసి ఇలా పిండేసి ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇది నేను ఫ్రై చేస్తున్నాను చేపలు. ఇప్పుడు మనకు చేపలకి కావాల్సినది ఇక్కడ ఫ్రై కోసము కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. కారం పొడి సరిపోయినట్టుగా కారం పొడి కూడా యాడ్ చేయాలి. చేపలకి ధనియా పౌడర్ చాలా ఇంపార్టెంట్ అండి, అందుకనేసి ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. చేపల కోసం వాడు ఇది అయిపోతున్నాడు. వాడికి బాయిల్ చేసి 2 సార్లు పెట్టాను, 2 సార్లు 3 3 6 చేపలు తినేసాడు. రేయో మాత్రం బయటికి నిన్న మా పాప మన వర్షం వచ్చింది మాకు, వర్షం వస్తే కనుక అప్పుడు వెళ్ళాడు బయటికి, ఇప్పుడు వరకు రాలేదు. వాడి కోసం ఎదురు చూస్తున్నాను. ఇక్కడ మాత్రం సరిపోయినట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేయాలండి. మనం సాల్ట్ కూడా ఇలాగా యాడ్ చేద్దాము. ఇక్కడ మనం ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ కొద్దిగా ఒక్క చెక్క నిమ్మ రసం కూడా యాడ్ చేస్తున్నాను. ముందు నిమ్మ గింజలు తీసేద్దాం ఇందులో నుండి. కొద్దిగా జ్యూస్ అండి. ఇక్కడ నేను డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ మాత్రం చాలా తక్కువ తీసుకున్నాను. చేపలకి ఎప్పుడైనా మనం ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి ఆయిల్ మిగిలిపోతుంది, అందుకనేసి మిగిలిపోతే అది వేస్ట్ అవుతుంది. మళ్ళీ చేపలు కొనడం ఎప్పుడో, మళ్ళీ చేపలు ఫ్రై చేసేది ఎప్పుడో, చేపలు పులుసు చేసేది ఎప్పుడో, అయినా కానీ సరే ఎప్పుడు ఆయిల్ అప్పుడు యూస్ చేస్తేనే మంచిదబ్బా. అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే సరిపోయేంత ఆయిలే తీసుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే చివర్లో కొద్దిగా చూడొచ్చు, కొద్దిగా వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. చేపలు అంటే కనుక చికెన్ దన్నా కొద్దిగా మనకు పనికి వస్తుంది, కానీ చేపలది అయితే కనుక మనకు పనికి రాదు. అందుకనేసి నేను సరిపోయినట్టుగా ఆయిల్ వేసాను. చూడండి, చాలా తక్కువ వేసాను ఆయిల్. ఇప్పుడు మసాలాలు బాగా అంటియాలండి చేపలకి. ఇవి చేపలు మాత్రం ఫిషింగ్ హార్బర్కి వెళ్ళేసి, అక్కడ ఫిషింగ్ హార్బర్ అమ్మా అక్కడికి వెళ్ళేసి తీసుకొని వచ్చారు. అక్కడైతే కనుక చేపలు ఇవి చాలా మనకు కొద్దిగా తక్కువ రేటుకి పడిపోతాయి. అది మనకి ఇంటికాడికి వచ్చేసి వీధుల్లో బుట్టలు పెట్టుకొని అమ్ముతారు కదా చేపలు, వాళ్ళు అయితే కనుక మనకు చాలా రేట్ అనేది ఎక్కువ వేసేస్తారు వాళ్ళు. మనకు ఆ ఎక్కువ రేటు మనము తీసుకున్నా కానీ సరే వాళ్ళు ఏం చేస్తారంటే మనకు ఏ అంటే మనకు నచ్చిన చేప అయితే ఇంకా వాళ్ళు యూజ్ చేయనివ్వరు అనమాట. వాళ్ళు ఇచ్చింది మనం తీసుకోవాలి. అక్కడైతే ఇంకా బుట్టలతో పెట్టేస్తారు, బుట్ట ఇంత అనేసి అమ్మేస్తారనమాట. అందుకనేసి మా ఇంట్లో 2 క్యాట్స్ ఉన్నాయి, యూకి రేయో, వాళ్ళ కోసమనే ప్రత్యేకంగా తెప్పించానండి చేపలు అయితే కనుక. మరి బోల్డ్ వచ్చాయండి ఇన్ని చేపలు. షార్ట్ కూడా పెట్టేశాను నేను, చూడండి. మరి బోల్డ్ చేపలు వచ్చాయి. ఇంకా అందులో కొద్దిగా అనేటివి నేను ఫ్రై చేస్తున్నాను అంతే, జస్ట్ కొద్దిగా తీసి ఫ్రై చేస్తున్నాను. బోల్డ్ చేపలు అసలు నాకు ఫ్రిడ్జ్ కూడా పట్టలేదు. ఇంకా మా కోసం అనేసి కొద్దిగా ఈ చేపలే నేను ఫ్రై చేస్తున్నాను. వాళ్ళ కోసం మిగతా చేపలన్నీ వాళ్ళ కోసం పెట్టాను. ఎన్ని చేపలు వచ్చాయి అనేటివి చూడండి మీరు. తక్కువ ప్రైజ్లో బోల్డ్ చేపలు వచ్చాయి. ఇప్పుడు ఇవి మాత్రం మధ్యాహ్నానికి అయితే ఇంకా ఫ్రై అయితే బాగోదు. ఇప్పుడు మనం ఇంకా పని చేసుకోలేదండి, మొత్తం పని చేసుకోలేదు. చూడండి స్టవ్ కూడా ఎలాగుంది. ఉదయం వంట అయిపోయింది, నైట్ వంట అయిపోయింది. ఇంక ఇలాగ వదిలేసాను అనమాట. చేపలు ఫ్రై అయిపోయిన తర్వాత చేద్దామనేసి. ఆయిల్ బాగా ఏడెక్కిన తర్వాత నేను 1 by 1 చేప అనేది ఉప్పు కారం బాగా అంటించేసాను చేపలకు. ఇలాగ అంటించిన తర్వాత ఇలాగ ఆయిల్ బాగా ఏడెక్కిన తర్వాత మళ్ళీ మంట అనేది బాగా తగ్గించేసాను. తగ్గించిన తర్వాతనే నేను ఫ్రై అనేది చేస్తున్నానండి. ఇక్కడ మనం ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత చేపలు ఫ్రై చేసామనుకోండి, ఇదంతా తుప్పు అంటే చిన్న చిన్న డాటర్స్ లాగా వచ్చేస్తాయి. కింద కూడా చిన్న చిన్న ఇవి గ్రానైట్ కదా, నాకు గ్రానైట్ కదా, అందుకనేసి చిన్న ఏదైనా కానీ సరే నూనె చుక్కబడినా కానీ సరే చూసినా చూడలేదేమో అన్నట్టుగా ఉంటుంది. అందుకనేసి ఇప్పుడు నేను ఇంక ఏ పని చేయలేదు, జస్ట్ మార్నింగ్ పని అయిపోయింది అనమాట. అంటే టిఫిన్లు చేయడము, పిల్లలకు స్నాక్స్, టిఫిన్ అలాంటివి అయిపోయినాయి, రెడీ పెట్టాను. వాళ్ళు ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి తినడం ఒకటే లేటు. నేను అన్నాను బాబుకి, ఆ లోపు మనము డీప్ ఫ్రై చేసేద్దామమ్మ చేపలు, మళ్ళీ పని అయిపోయిన తర్వాత గిన్నెలు అవన్నీ స్మెల్ వస్తాయి కదా మనకు, చేపలు అంటేనే కొద్దిగా స్మెల్ వస్తాయి. అందుకనేసి మొదట్లో ఇది చేసేసుకుందాం అనేసి మొదట్లో ఇదే పని నేను పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వండి మీరు. మీ ఒక్క సపోర్ట్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఒక్కరోజు కష్టమైతే కాదు ఇది, 5 సంవత్సరాల కష్టము. చాలామంది అనుకుని ఉంటారు, అంటే నాకు నా దగ్గరటోళ్ళ కన్నా మీ సబ్స్క్రైబర్లో ఉన్న వాళ్ళే నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మీ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కనుక ఎవరైనా కానీ సరే మన అనుకునే వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయరు. చూడనీకే ఊరికే చూడనీకే ఏదో ప్రేమ ఉన్నట్టుగా నటిస్తారు. అది ప్రేమ అయితే కాదు, అది ప్రేమ అయితే కాదు. అది నెమ్మది నెమ్మది తెలుస్తుంది మనిషికి, అది ప్రేమ కాదు అనేసి. ఎవరైనా కానీ సరే, మీకైనా కానీ సరే, మీ దగ్గర మీ చుట్టాలు కానీ, చుట్టాలన్నా పర్వాలేదు కానీ మరి దగ్గర సంబంధం వరస్ట్ అండి. దగ్గర సంబంధం ఉంటుంది కదా, బాగా వరస్ట్, వరస్టులో వరస్ట్. మనకు చేపలు ఫ్రై అయిన తర్వాత వెంట వెంటనే ఇలాగ ఇలాగ గెలికి గెలికి తీయకండి, నెమ్మదిగా ఇలాగ అండండి. అన్న తర్వాత చేప అనేది మనకు కదిలింది అనుకోండి, అప్పుడు మనం జస్ట్ నెమ్మదిగా తిరిగేయాల. అంటే మనం చేప ఎలాగుందో అలాగ ఫ్రై చేయాలంటే ఒక్కొక్కసారి చూడండి, నూనె దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇవి తుల్లి మనము చిన్న చిన్న అది ఏమంటారు, చిన్న చిన్నగా వర్షం చినుకుల్లాగా పడిపోతుందండి. వర్షం చినుకుల్లాగా పడిపోతుంది ఒంటి పైన. జాగ్రత్తగా ఫ్రై చేయండి. ఇలాగా నెమ్మదిగా చేప అనేది ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా ఇలా కలపండి. కలిపితే ఇంకా మనకి ఏటవుతుందంటే ఇంకా చేప అనేది ఫ్రై అయ్యింది అనుకోండి, చక్కగా తిరిగేసినా కానీ సరే చక్కగా ఉంటుంది చేప. లేదంటే ఇంకా చిన్న చిన్న ముక్కలు కిందికి ఏదో మనం తిని పడేసిన తర్వాత ఫ్రై చేస్తున్నామా అన్నట్టుగా అలా కాకుండా జస్ట్ నెమ్మదిగా ఫ్రై చేయడం చూడండి. ఫ్రై చేసిన తర్వాత కూడా చూడనీకే చక్కగా ఉండాలి కదా చేపలు, అందుకే ఇలాగా ఇది చూడండి నీట్గా ఫ్రై చేయాలి. ఇంకా నాకు ఇక్కడ మా యూకి నాకు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు మా యూకి బేట. ఆ చేపలు పెట్టాను ఆల్రెడీ వాడికి, పెట్టినా కానీ సరే మరి వాడు ఏదో వాడికి ఇంకా తృప్తి పోలేదు అనుకుంటున్నాను. ఉదయం నుండి ఇప్పటి వరకు తింటూనే ఉన్నాడు. 3 రోజుల నుండి చేపలే తింటున్నాడు. ఇంకా బిస్కెట్స్ బిస్కెట్స్ ఏం తినడం లేదు. చూడండి చట్ చట్ అనేసి ఎగిరి పడిపోతుంది ఆయిల్ అనేది. ఇప్పుడు ఇక్కడ నేను చేప అనేది ఇరగకూడదు, చేప అనేది ఇరగకుండా నేను ఫ్రై చేయాలి. ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. నెమ్మదిగా అయినా కానీ సరే నీట్గా చేయండి, చక్కగా ఇలా చేయండి. ఇలా తిరిగేసిన తర్వాత జస్ట్ ఆయిల్ ఎక్కడైనా కానీ సరే మనకు సరిపోతుందా లేదా కింది వరకు చేపల మన ఇది ఉన్నాయి కదా బుర్ర, చేప బుర్ర వరకు మనకు ఆయిల్ పోతుందా లేదా అని చెక్ చేయడమే. ఇలాగా చెక్ చేసిన తర్వాత ఆయిల్ పోలేదనుకోండి, జస్ట్ ఇలాగా చేపల తల దగ్గర కూడా ఇలాగా పట్టండి. పడితే కనుక మనకు చేపల బుర్రలు కూడా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మొత్తానికి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చూద్దాము మళ్ళీ, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతే కనుక మరి లెంత్ ఎక్కువ అయిపోయిందండి అంటారు కదా, అందుకనేసి చూడనీకి అందంగా ఉండాలంటే కొద్దిగా చిన్నగా ఉంటే వీడియో చాలా బాగుంటుంది. సరే, మా సబ్స్క్రైబర్స్ ఎలాగంటే అలాగే. ఓకే, చూస్తున్నారు కదండి, మనకు గుమగుమలాడే చేపల ఫ్రై రెడీ అయిపోయినట్టుగా. ఎంత ఈజీగా మనం చేపల ఫ్రై అనేది చేసుకోవచ్చు. ఉప్పు కారం ఒకటి మనము బాగా కలిపి ఒక 10 నిమిషాలు వదిలేసామనుకోండి, జస్ట్ ఫ్రై చేసేది ఒకటి మనం లేట్ అంతవరకే, కానీ ఫ్రై మాత్రం ఇలా చేశానండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే ఇంకా చూడండి, ఎక్కడైనా కానీ సరే చేప అనేది మనకు డ్యామేజ్ అవ్వకుండా మనము నీట్గా ఫ్రై చేసి తీసాము చేపలు అనేటివి. చూస్తున్నారు కదా, చేపలు మొత్తానికి ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా నీట్గా పర్ఫెక్ట్గా మనం 5 స్టార్ హోటల్లో ఎలా తీస్తామో అలాగే తీసానండి నేను. చూస్తున్నారు కదా, నెమ్మదిగా తీసేటప్పుడు ఒకటే మనం కలిపేటప్పుడు ఫ్రై అయిన తర్వాతనే జస్ట్ తిరిగేయాల నెమ్మదిగా, గాబరా లేకుండా. అప్పుడైతే మనకు చేప అనేది నీట్గా మనం ఎలాగ వేసామో అలాగే వస్తుంది. గుమగుమలాడే చేపలు అనేటివి మనం రెడీ చేసామండి. చూస్తున్నారు కదా, మనం ఎలాగ చేసాం ఏంటి అనేది, చేపలు అసలు ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా నీట్గా ఎలా చేయాలి అనేది ప్రాసెస్ చూపిస్తున్నా నేను. చూస్తున్నారు కదా, మంచిగా చేసి చూపిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి. పూర్తిగా చూడండి ముందు. చూసిన తర్వాత మీరు ఎలా ఫ్రై చేశాను, ఏటి డ్యామేజ్ ఎక్కడ అవ్వలేదు కదా, నీట్గా తీసాను. 5 స్టార్ హోటల్ కన్నా మనం తక్కువ లేకుండా ఫ్రై చేసి తీసాము. పిల్లలకు అప్పుడప్పుడు మనం చేపలు అనేవి, చేపల పులుసు కానీ చేపల ఫ్రై కానీ ఇలా చేసి ఇచ్చామనుకోండి, తక్కువ నూనెతోనే. మళ్ళీ నూనె మిగిలింది అనుకుంటారా మీరు? చూడండి, నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే నూనె అనేది చాలా తక్కువ వేస్తానండి అనేసి. మళ్ళీ ఇంకొక చేప ఉంది కదా, ఆ చేపకు సరిపోయినట్టుగా పెట్టాను అక్కడ నేను నూనె కూడా. మా యూకి బేట అయితే ఇంకా చేపల కోసం జస్ట్ నాకు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు వీడు. ఈ యూకి యూకి తినేసాడండి. 2 సార్లు పెట్టాను వాడికి, అయినా కానీ సరే వాడు మాత్రం గోల గోల చేసేస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందండి. నాకు మాత్రం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ఇంపార్టెంట్. షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you, thank you so much.